భారతీయ వివాహ వ్యవస్థలో ముఖ్యంగా హిందువుల్లో ఇటువైపు భార్యలు చాలామంది నరకాన్ని అనుభవిస్తున్నారు భర్తల నుంచి. ఎక్కువగా లేడీస్కి, మహిళలకే సింపతి ఉంటుంది మన దేశంలో, ఎందుకంటే ఎక్కువగా వాళ్ళే అన్యాయం అయిపోతున్నారు. కాకపోతే అతుల్ సుభాష్ లాంటి వారు కూడా భర్తలకు కూడా ఎంతోమంది భార్యల చేతిలో నరకాన్ని అనుభవిస్తున్నారు. అది మానసిక క్షోభ. తను సంపాదించిన సంపద భరణం కింద ఇవ్వడంతో ఆయన శత్రువులకి ఇస్తూ తన జీవితాన్ని తనే నాశనం చేసుకునే పరిస్థితి వచ్చింది. అలాంటి భర్తలు ఎంతోమంది ఉన్నారని ఆయన ఆవేదన చెందాడు. తను సంపాదించే సంపద ఇంచుమించు కోటి రూపాయలతో భరణం కింద ఇవ్వాలని అనుకున్నట్లయితే తర్వాత మూడు కోట్లు ఇవ్వాలని వాళ్ళు చేసినటువంటి డిమాండ్ ఏదైతే ఉందో దాంతోపాటు ఆయనపై అనేక కేసులు, ఎగువ కోర్టులో ఆరు కేసులు, దిగువ కోర్టులో మూడు కేసులు పెడుతూ ఆయన్ని గృహహింస చట్టం కింద కేసులు పెడుతూ దుర్వినియోగం చేశారు గృహహింస చట్టాన్ని. అదే ఆయన బాధ, ఆవేదన. ఆయన చనిపోతూ ఇరవై నాలుగు పేజీల ఒక సూసైడ్ నోట్ని, అలాగే ఎనభై నిమిషాల వీడియోని ఆయన పడే బాధని వర్ణనాతీతంగా నిజంగా వర్ణించాడు. ఆ యొక్క సూసైడ్ నోట్ని ఈమెయిల్ ద్వారా అటు సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి, జడ్జిలకి, అలాగే అటు అధికారులకి, పోలీసులకి, అలాగే తన కంపెనీ యాజమాన్యానికి అందరికీ కూడా పంపించి ఆయన చనిపోవడం జరిగింది. బెంగళూరులో ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నాడు బెంగళూరులో. ఆయన పడే బాధ చూస్తే చాలామంది భర్తలు ఏ విధంగా నరకం చూస్తున్నారో తెలుస్తుంది. ముఖ్యంగా గృహహింస చట్టాన్ని దుర్వినియోగం చేస్తున్నటువంటి మహిళలకు ఈరోజు సుప్రీంకోర్టు చురకలంటించడం కాదు, గట్టిగానే స్పందించింది ఆయన వీడియోలు చూసిన తర్వాత. అయితే ఇప్పుడు వాళ్ళు వచ్చేసి ఆయన చనిపోయిన తర్వాత భార్య, భార్య తల్లి, భార్య తమ్ముడు, ఇంకొక అతను, మొత్తం నలుగురు కూడా పరారయ్యారు. అయితే నలుగురు కూడా ఈరోజు దొరికారు. హర్యానాలో గురుగ్రామ్లో భార్య దొరికింది. మరి వేరే చోట ఏమొచ్చేసి తమ్ముడు, ఆమె తల్లి దొరికారు. అంటే అతుల్ సుభాష్ అత్తను బామ్మరిది. మిగతా అతను ఇంకొక అతను సుశీల్ అనే వేడి దొరకాలి ఇంకా. అంటే ఎంత దారుణం ఉంది, ఎంత దారుణంగా ఈ పరిస్థితులు మారాయి అంటే గృహహింస చట్టం అనే కాదు, చాలా చట్టాలు దుర్వినియోగం అవుతున్నాయి. దీనిపైన కఠినమైనటువంటి శిక్షలు విధించకపోతే చట్టాలు అందరికీ చుట్టాలుగా మారిపోతాయి.